ఒక ఇల్లు, ఒక తండ్రి, ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. ఆ తండ్రి తన ఆస్తిని పంచుతున్నాడు. కొడుక్కి ఊర్లో ఇల్లు పొలం రాశాడు. మరి కూతురికి, నీకు పెళ్ళెప్పుడు ఘనంగా కట్నం ఇచ్చాను కదా తల్లి, నీకు మళ్ళీ ఆస్తిలో వాటా ఎందుకు అన్నాడు. ఈ మాట, ఈ ఒక్క మాట మీ జీవితంలో మీరు చాలాసార్లు వినే ఉంటారు కదా, లేదా మీ చుట్టుపక్కల చూసే ఉంటారు. సరే, ఇంకో ఉదాహరణ చెప్తాను. భార్య భర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు. భార్య కూడా బాగానే సంపాదిస్తుంది. కానీ నెల తిరిగేసరికి ఆమె జీతం మొత్తం భర్త చేతికి వెళ్ళాలి. ఆమె ఏటీఎం కార్డు కూడా అతని దగ్గరే ఉంటుంది. ఇంట్లో మగాడిని నేను, డబ్బు నా దగ్గరే ఉండాలంటాడు. అసలు కూతురికి ఆస్తి ఎందుకు అని అడగడానికి, నువ్వు డబ్బు సంపాదించే ఆ డబ్బంతా కూడా నాది అనడానికి వీరిద్దరికి అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రశ్నల వెనుక ఒక పెద్ద యుద్ధమే ఉంది. అది వేల ఏళ్ల నాటి మనుస్మృతికి మన రాసుకున్న ఆధునిక రాజ్యాంగానికి మధ్య జరుగుతున్న ఒక యుద్ధం. ఈరోజు ఈ రెండింటి మధ్య మన మహిళల ఆర్థిక స్వేచ్ఛ ఎలా నలిగిపోతుందో అసలు సాక్ష్యాలతో కూడా చూద్దాం. హాయ్, నా పేరు ఆర్య. ఈ సిరీస్లో మనం నిన్నటిదాకా పెళ్లి, సమాజం గురించి మాట్లాడుకున్నాం. కానీ అసలైన పవర్ స్వేచ్ఛ, డబ్బు దగ్గరే ఉంది. ఈ టాపిక్ చాలా ముఖ్యం, దయచేసి చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్కి మీరు మొదటిసారిగా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఒకప్పుడు అంటే మనకు స్వాతంత్రం రాకముందు మన చట్టాలు వేరేలా ఉండేవి. మితాక్షర అనే ఒక పాత హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఒక కుటుంబంలో తాతల ఆస్తి ఉందనుకోండి, ఆ ఆస్తి మీద హక్కు పుట్టుకతోనే కొడుకులకి వాళ్ళ కొడుకులకి వచ్చేది. వాళ్ళని సమాన వాటాదారులు అనేవాళ్ళు. మరి కూతుల సంగతి ఏంటి? వాళ్ళు ఆ కుటుంబంలో సభ్యులే, పెళ్లి చేసి పంపించాల్సిన బాధ్యత తండ్రిది. కానీ ఆస్తుల వాటా అడిగే హక్కు మాత్రం వాళ్ళకి లేదు. చూసారా, వేల ఏళ్లుగా అన్యాయం ఇక్కడే జరుగుతుంది. ఆడవాళ్లను డబ్బు కోసం ఎప్పుడైతే మగవాళ్ళపై ఆధారపడేలా చేసిందో ఈ ధర్మం, అప్పటి నుంచే ఈ అన్యాయం మొదలైంది. ఈ అన్యాయం ఆపడానికే మన రాజ్యాంగం మనకు ఒక మాట ఇచ్చింది. ఆర్టికల్ పద్నాలుగు పదిహేను ద్వారా చట్టం ముందు ఆడ మగ ఇద్దరు సమానమే, ఎలాంటి తేడా చూపకూడదు అని గట్టిగా చెప్పింది. ఈ మాటను నిజం చేయడానికి రెండు వేల ఐదులో మన పార్లమెంట్ ఒక పెద్ద అడుగు వేసింది. హిందూ వారసత్వ సవరణ చట్టం రెండు వేల ఐదు యాక్ట్ను తీసుకొచ్చింది. ఇది పాత చట్టంలోని సెక్షన్ ఆరును పూర్తిగా మార్చేసింది. ఏం చెప్పింది ఆ కొత్త చట్టం? ఒక ముక్కలో చెప్పాలంటే, ఇక్కడి నుంచి కొడుకుతో పాటు కూతురు కూడా పుట్టుకతోనే తండ్రి ఆస్తిలో సమాన వాటాదారుగా ఉంటారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే రెండు వేల ఇరవైలో వినీత శర్మ వర్సెస్ రాజా శర్మ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చూద్దాం.
ఈ రెండు వేల ఇరవై ఐదు చట్టం వచ్చినప్పుడు తండ్రి బతికి ఉన్నా లేకపోయినా సరే కూతురికి ఆస్తిలో సమాన వాటా ఇవ్వాల్సిందని చారిత్రాత్మక తీర్పు చెప్పింది. సరే, ఇదంతా ఇప్పుడు మన చట్టం చెప్తున్న మాట. మరి వేల ఏళ్ల కిందట మనుస్మృతి ఏం చెప్పింది? మనుస్మృతి ప్రకారం ఆస్తి అనేది వంశాన్ని నిలబెట్టడం కోసం, వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళేది కొడుకు కాబట్టి ఆస్తిలో ప్రధాన భాగం కొడుకులకే దక్కాలి. ఇక ఆడవాళ్ళ గురించి అధ్యయనం ఎనిమిది శ్లోకం నాలుగు వందల పదహారులో ఒక మాట రాసి ఉంది. భార్య, కొడుకు, బానిస వీళ్ళ ముగ్గురికి సొంతంగా ఆస్తి ఉండదు. వాళ్ళు కష్టపడి ఏదైనా సంపాదించినా సరే ఆ సంపాదన వాళ్ళ యజమానిది, అంటే భర్తది. ఇప్పుడు అర్థమైందా? వీడియో మొదట్లో మనం చెప్పుకున్న ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భర్త నీ జీవితం నీ సంపాదన నాదే అని ఎందుకన్నాడో ఆ మైండ్ సెట్ మూలాలు ఇక్కడే మన ధర్మంలో ఉన్నాయి. అధ్యయనం తొమ్మిది శ్లోకం నూట తొంభై నాలుగు ప్రకారం పెళ్లిలో బహుమతిగా ఇచ్చిన నగలు, వస్తువులు ఆమెవే, దాని stridhanam అంటారు. కానీ ఇక్కడే అసలు పాయింట్ కూడా ఉంది. ఆ stridhanam అనేది తండ్రి ఆస్తుల వాటాగా ఇస్తున్నది కాదు, ఇది ఒక బహుమతి మాత్రం. అంటే ఎవరో దయతో ఇస్తే తీసుకోవాలి తప్ప ఇది నా హక్కు అని అనాల్సిందే అని అడిగేది కాదు. చూసారా ఎంత పెద్ద తేడా ఉందో? ఒకవైపు మన రాజ్యాంగం ఆడపిల్ల కూడా కొడుకుతో సమానమని, ఇది నీ హక్కు అని వేల ఏళ్ల నాటి చట్టాన్ని మార్చేసింది. మరోవైపు మనుస్మృతి నువ్వు సంపాదించినా అది నీది కాదు, నీకు దయతో ఇచ్చే బహుమతి మాత్రమే. రెండు వేల ఐదులో చట్టం మారినా మన మనసులు మారాయా? ఇప్పటి వరకు ఆడపిల్లకి పెళ్లికి కట్నం ఇచ్చాం కదా, మళ్ళీ ఆస్తిలో వాటా ఎందుకు అని అడిగే వాళ్ళు వెనుక ఉన్నది మన రాజ్యాంగ స్ఫూర్తి కాదు, మనుస్మృతి భావజాలమే. ఒకవైపు మన రాజ్యాంగం ఆడపిల్లల కూడా కొడుకుతో సమానం, ఇది నీ హక్కు అని వేల ఏళ్ల నాటి చట్టాన్ని మార్చేసింది. మరోవైపు మనుస్మృతి నువ్వు సంపాదించినది నీది కాదు, నీకు దయతో ఇచ్చిన stridhanam బహుమతి మాత్రమే అని చెప్తుంది. రెండు వేల ఐదులో చట్టం మారిన మన మనసులు మారాయా? ఇప్పటికీ ఆడపిల్లకి పెళ్లికి కట్నం ఇచ్చాం కదా, మళ్ళీ ఆస్తుల ఓటా ఎందుకు అని అడిగే వాళ్ళ వెనుక ఉన్నది రాజ్యాంగ స్ఫూర్తి కాదు, మనుస్మృతి భావజాలం. నిజం చెప్పండి, చట్టం మనకు హక్కు ఇచ్చినా ఆస్తి అడిగితే అన్నదమ్ములతో సంబంధాలు పోతాయేమో, డబ్బు కోసం గొడవ పడుతుంది అని నలుగురు అంటారేమో అని భయపడి ఎంతమంది ఆడపిల్లలు సైలెంట్గా ఉండిపోతున్నారు. ఆర్థికంగా సమానత్వం లేనప్పుడు మనం వేరే ఏ విషయంలో సమానత్వం గురించి మాట్లాడినా అది అబద్ధమే అవుతుంది. మనం నిజంగా రాజ్యాంగం చెప్పిన దారిలో నడుస్తున్నామా, లేక మనకు తెలియకుండానే ఇంకా ఆ పాత విషయాల్నే పాటిస్తున్నామా? మీ ఇంట్లో మీ చుట్టుపక్కల మీరు ఏం చూస్తున్నారో మీ అభిప్రాయాన్ని దయచేసి కింద కామెంట్లో తెలియజేయండి. ఈ సిరీస్లో రేపు మరో ముఖ్యమైన టాపిక్తో కలుద్దాం. మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.